నాణాలతో కార్లు, ద్విచక్ర వాహనాలు కొనేందుకు వెళ్లడం వంటి వార్తలు చాలానే చూశాం. తులాభారం వంటి మొక్కులు చెల్లించేందుకు కూడా అనేక మంది భక్తులు నాణేల సంచులను గుడికి తీసుకెళ్తుంటారు. కానీ ఓ వ్యక్తి మాత్రం కోర్టుకు నాణేల సంచులను తీసుకెళ్లాడు. వాటిని ఆయన ఒక్కడే లోపలికి మోసుకు వెళ్తుండగా పలువురు వీడియోలు తీశారు. వాటిని నెట్టింట పోస్ట్ చేయగా ప్రస్తుతం ఆ వీడియోలు వైరల్ అయ్యాయి. అయితే అతను ఆ నాణేలను కోర్టుకు ఎందుకు తీసుకెళ్లాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడులోని కోయంబత్తూరుకు చెందిన ముప్పై ఏడేళ్ల వ్యక్తి సొంతంగా ఓ కారు కొనుక్కుని టాక్సీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అయితే కొన్నేళ్ల క్రితమే అతను ఓ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కానీ వారికి ఇంకా పిల్లలు పుట్టలేదు. మొదట్లో బాగానే ఉన్న ఈ జంట మధ్య తర్వాత మనస్పర్ధలొచ్చాయి. దీంతో ఆయన భార్య గత ఏడాది విడాకులు కావాలంటూ కోయంబత్తూరులోని ఫ్యామిలీ కోర్టుకెళ్ళింది. ఆ తర్వాత వీళ్ళిద్దరినీ కలిపేందుకు కోర్టు చాలాసార్లే కౌన్సిలింగ్ ఇప్పించినా ఆ ప్రయత్నాలేవీ ఫలించలేవు. దీంతో న్యాయస్థానం వీరిద్దరికీ విడాకులు మంజూరు చేసింది. అయితే మధ్యంతర భరణం కింద ఆమెకు రెండు లక్షల రూపాయలు చెల్లించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే సదరు వ్యక్తి ఇప్పుడే రెండు లక్షల రూపాయలు చెల్లించలేనని, ఎనభై వేలు మాత్రం ఇప్పుడు ఇవ్వగలనని కోర్టుతో చెప్పాడు. దానికి కోర్టు కూడా అంగీకరించింది. అలాగే తమ ముందే మహిళకు భరణం కింద చెల్లించాల్సిన డబ్బులు చెల్లించాలని కూడా స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే అతడు ఓ రోజు కోర్టుకు ఎనభై వేల రూపాయలు విలువ చేసే ఒక రూపాయి రెండు రూపాయల నాణేలున్న ఇరవై బస్తాలను కోర్టుకు తీసుకొచ్చాడు. అయితే ఆ చిల్లరను చూసిన న్యాయమూర్తి దాన్ని నోట్లుగా మార్చి మహిళకు చెల్లించాలని చెప్పగా వాటిని మళ్లీ ఇంటికి తీసుకెళ్లాడు. అయితే ఒక్కో సంచిని తానే నేరుగా కారులో పెడుతుండడం చూసిన స్థానికులు దాన్ని వీడియోగా తీశారు, సోషల్ మీడియాలో పెట్టారు. మరోవైపు అతడు వెంటనే వాటిని మార్చి నోట్లు తీసుకొచ్చి కోర్టు సమక్షంలోనే భార్యకు చెల్లించాడు. ఆపై ధర్మాసనం లక్షా ఇరవై వేల రూపాయలను కూడా త్వరలోనే కట్టాలని, ఇలా నాణేల రూపంలో కాకుండా నోట్లు మాత్రమే తీసుకురావాలని చెప్పింది. అది విన్న అతడు సరేనని చెప్పి వెనుదిరిగాడు.